జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఆరుగాలం కష్టపడి పండించే రైతన్న యూరియా కోసం ఎదురుచూపులు. తెల్లవారుజాము నుండే భారీ క్యూ లైన్లు. జమ్మికుంట, ఇల్లందకుంట మండల కేంద్రాలలో ఘనంగా కాళోజీ జయంతి వేడుకలు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్కు కొత్త పత్తి రాక, క్వింటా కొనుగోలు చొప్పున కొనుగోలు. జమ్మికుంట పట్టణంలోని చేనేత వస్త్ర సంఘంలో వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వైద్య శిబిరం. ఉత్తమ ఉపాధ్యాయుడు రవీందర్ను ఘనంగా సన్మానించిన రజక సంఘం నాయకులు. చిన్నతనంలోని అద్భుతమైన కూచిపూడి నృత్య ప్రదర్శన చేస్తూ అందరినీ ఆకట్టుకుంటూ నాట్య సింధూర్ నేషనల్ అవార్డు పొందిన శాన్విశ్రీ. ఇల్లందకుంట దేవస్థానంలో జూనియర్ అసిస్టెంట్ గా 19 సంవత్సరాలు విధులు నిర్వహించిన రాజన్నకు ఆలయ ఈవోగా సిరిసిల్ల పోచమ్మ గుడిలో ప్రమోషన్.